ఈ ప్రకాశం జిల్లాలో జిల్లా కేంద్రమైనటువంటి ఒంగోలు నగరంలో కలెక్టర్ గారి కార్యాలయంలో విభిన్న ప్రతిభావంతులు, హిజ్రాలు, వయోవృద్ధులు, మరి సంక్షేమ శాఖ సహాయ సంచాలకులు అని చెప్పి డిజేబుల్డ్ ఏడీ కార్యాలయం అక్కడ ఉంటుంది. ఈ డిజేబుల్డ్ ఏడీ ఈమె గురిజాల అర్చన గారు. అయితే ఈ యొక్క వికలాంగుల బాలుర వసతి గృహం అంటే హాస్టల్, వికలాంగులకి సంబంధించినటువంటి బాలుర హాస్టల్ ఈ యొక్క ఒంగోలు నగరంలో సంతపేటలో ఉంటుంది. ఈ భవనంలో చూడొచ్చు, బాగా శిథిల వ్యవస్థలో పెచ్చుకులు పడుతూ వాటర్ సదుపాయం లేకుండా, మరి కాంపౌండ్ లేకుండా శిథిల వ్యవస్థలో రేపో మాపో పడిపోయేటటువంటి భవనంలో ఈ హాస్టల్ నడుస్తుంది. అయితే ఈ హాస్టల్కి వాచ్మెను ఉప్పలపాటి కోటేశ్వరరావు అని ఒక ఆయన ఉంటాడు, పగల వాచ్మెన్. ఈ హాస్టల్ వార్డెను ఇన్ఛార్జి అంటే ఈ యొక్క డిజేబుల్డ్ ఆఫీస్లో పనిచేసేటటువంటి సీనియర్ అసిస్టెంట్ అయినటువంటి గ్రంథి రవితేజ అనేటువంటి అతను ఈ హాస్టల్కు ఇన్ఛార్జి వార్డెన్గా ఉన్నాడు. ఏడి అర్చన గారు మీకు తెలిసిన విషయమే. అయితే ఈ హాస్టలు కర్త కర్మ క్రియ అంతా అగ్రకులానికి చెందినటువంటి ఉప్పలపాటి కోటేశ్వరరావు ఆలియాస్ విఎస్ చౌదరి ఈయన పేరు. అయితే ఈ హాస్టల్లో వికలాంగుల బాలుర హాస్టల్లో హాజరుపట్టిలో 40 మంది ఉంటారు. కానీ ఇక్కడ ఉండేది 10 నుంచి 12, 13 మంది మాత్రమే ఉంటారు, నివసిస్తూ ఉంటారు ఇక్కడ. అయితే వాస్తవంగా ఏం జరుగుతుందంటే ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి అన్ని బియ్యం కానీ ప్రొవిజన్స్ అన్ని రకాలైనటువంటి నిత్యావసర వస్తువులు 40 మందికి వస్తాయి, 40 మందికి హాజరేస్తారు. ఆ తర్వాత ఇవన్నీ దొడ్డిదారిని వెళ్ళిపోతూ ఉంటాయి. మరి ఏం జరిగింది ఇక్కడ, ఎవరైనా ఉదార స్వభావంతో బర్త్డేలకి ఏ విధంగా అఫేషన్స్ ఏమన్నా సందర్భాలు జరిగినప్పుడు ఈ ఉదార స్వభావంతో సహాయం చేయాలనుకున్న వారు ఈ బాలుర వికలాంగుల బాలుర హాస్టల్కి వెళ్ళి తగు విధమైనటువంటి 40 మందికి తీసుకుంటారు వీళ్ళు చేసేటటువంటి సహాయాలు. ఈ 10 మందికి 12 మందికి ఇచ్చి మిగతా అన్నీ వాళ్ళు స్వాహా చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ వికలాంగుల బాలుర హాస్టల్లో మరి అవినీతి అక్రమాలు జరుగుతున్నాయి, ఇక్కడ ఘోరాతి ఘోరంగా జరుగుతుంది. ఇవి what is what అని చెప్పి దీని మీద ఏం జరిగిందంటే ఈ వికలాంగుల హక్కుల పోరాట సంఘం అని చెప్పి ఒక సంఘం ఉంటే మరి ఈ సంఘం తరపున నలుగురు, ఒక ఆమె మాల, ఒక మాదిగ నాయక్ అనేటటువంటి వెంకటేశ్వర నాయక్ అనేటటువంటి బీసీ, వీళ్ళందరూ కలుసుకొని ఏం చేశారంటే కలెక్టర్ గారికి ఒక ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వము అంటే ప్రభుత్వ ఉద్యోగులు ప్రజలు కట్టేటటువంటి పన్నులతోటి ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇస్తుంటే ఈ జీతాలు సాలక ప్రభుత్వ సొమ్మును స్వాహాగా అవినీతి అక్రమంగా ఇక్కడ 40 మంది హాజరుపట్టీలో చూపించి 10 మందికి తిండి పెట్టి మిగిలినంతా మరి ఇష్టానుసారంగా అక్రమంగా దోచుకుంటున్నారు వీళ్ళు. దీని మీద ఒక విచారణ జరిపించండి అని వీళ్ళు సులోచన రాణి అని ఒక ఆమె, వెంకటేశ్వర నాయక్ అని ఒక ఆయన, షరీఫ్ అని ఒక ఆయన, వీళ్ళు సంబంధిత ఈ వికలాంగుల హక్కుల పోరాట కమిటీ తరపున ఒక 5గురు 6గురు కలిసి కలెక్టర్ గారికి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఇది ఒక నెల అవుతుంది జరిగి. మొన్ననే నేను ఒక ప్రభుత్వ కార్యాలయంలో అవినీతి అక్రమాలు జరుగుతున్నాయని చెప్పి కలెక్టర్ గారికి ఫిర్యాదు ఇస్తే అతను మా ఇంటి మీదకి దండయాత్రకి దాడి చేయడానికి నన్ను చంపిస్తానని లేకపోతే మర్డర్ చేపిస్తానని కూడా పంపడం జరిగింది. జరుగుతుంది ఇదంతా వినండి. అయితే కలెక్టర్ గారు దీని మీద కమిటీ వేశారు. దీనికి సంబంధించి ఆ తర్వాత పేపర్లలో కూడా వచ్చినాయి. అంటే సాక్షి పేపర్లో, ఈనాటి కాలం ఇలా పేపర్లో కూడా రావడం జరిగింది. ఈ యొక్క ప్రభుత్వ వికలాంగుల బాలుర వసతి గృహంలో అవినీతి అక్రమాలు జరుగుతున్నాయి ఘోరాతి ఘోరంగా అని రావడం కూడా జరిగింది. ఆ తర్వాత నిన్న 28వ తేదీన ఇదే టీము ఈ హాస్టల్కి వెళ్ళి ఉదార స్వభావంతో మరి వారికి సహాయం చేయాలని చెప్పి ఏవో ఇవ్వటానికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి ఉప్పలపాటి కోటేశ్వరరావు వాచ్మ్యాన్ ఆలియా ఈయన ఇన్ఛార్జ్ ఏడి అసలు వెంటనే వెళ్ళిన డోర్లు లాక్ చేసి, అంటే వీళ్ళు నెల కిందట ఫిర్యాదు ఇచ్చారు కదా కలెక్టర్ గారికి, మీరు కులం పేరుతో దూషించి దుర్భాషలాడి నువ్వు మాలదాని, నువ్వు మాదిగోడివి, నువ్వు ఎరుకులోడివి, యానాదోడివి, నలుగురు ఉన్నారు కదా ఇక్కడ, గేటేసి ఇష్టానుసారంగా చెప్పలేని విధంగా ఆడమనిషి అని కూడా చూడకుండా ఇష్టం వచ్చినట్టు తిట్టడం జరిగింది. దీన్ని తిట్టి వెంటనే వీళ్ళ మీదే సంబంధిత పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. తర్వాత వీళ్ళు కూడా పోయి కేసు పెట్టారు. తర్వాత 3వ తేదీ ఈ వికలాంగ హక్కుల పోరాట సంఘం తరపున ప్రకాశం జిల్లా గౌరవ ఎస్పీ గారు అయినటువంటి దామోదరం గారిని కలిసి క్షుణ్ణంగా వివరించారు. ఈ దామోదరం గారు సంబంధిత పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి వీరి మీద యాక్షన్ తీసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ నేనేమంటానంటే ప్రభుత్వ శాఖల్లో ప్రభుత్వ ఉద్యోగులు చేసేటటువంటి అవినీతి అక్రమాలను ప్రశ్నిస్తుంటే, వేలెత్తి చూపుతుంటే, విమర్శిస్తుంటే దాడి చేస్తారా, చంపిస్తారా? ఇది ప్రశ్నించకూడదా? ఇది ఎవరి సొమ్ము? కాబట్టి ఈ యొక్క హాస్టల్కి వెళ్ళినటువంటి వికలాంగుల హక్కుల పోరాట సంఘం బృందాన్ని ఇష్టానుసారంగా కులం పేరుతో దూషించి దుర్భాషలాడి దాడి చేయడానికి పైకొచ్చినటువంటి ఈ ఉప్పలపాటి కోటేశ్వరరావు వాచ్మ్యాన్పై మరి వెంటనే SC ST అత్యాచార నిరోధక చట్టం కింద కేసును కట్టాలని, ఈయన మీద ఒక విచారణ జరిపించాలని, ఈ యొక్క బిల్డింగ్ అద్దె ఎంత 50,000 చేస్తుందా మీరు చెప్పండి. ఈయనను చూడండి, దీంట్లో మొత్తం ఫోటోలతో కూడా ప్లే చేయడం జరుగుతుంది. 50,000 చేస్తుందా? 40 మంది హాజరు పట్టి ఉంటుంది, 10-12 మంది. ఈ కొదమాదంటే బియ్యం కానీ ప్రొవిజన్స్ కానీ ప్రజలు ఇచ్చేటటువంటి సొమ్ము కానీ ఇదంతా ఏమైపోతుంది? దీని అంతటి మీద విచారణ అయ్యాలా? కాబట్టి వెంటనే ఎస్పీ గారు చెప్పినా కూడా పోలీస్ అధికారులు ఎందుకు స్పందించరు? మీరు విచారించి కేసు కట్టండి. ఆ SC ST అత్యాచార నిరోధ చట్టం కింద కేసు మీరు కట్టి పంపితే సంబంధిత డిఎస్పీ కదా దాని మీద విచారణ జరుపుతారు. ఇది తప్ప ఒప్ప, ట్రూ ఆర్ ఫాల్స్ అని. వాస్తవంగా పోలీస్ అధికారులు నిన్నగాక మొన్న మేము పొన్నలూరులో కూడా ఒక కేసును కట్టించడం జరిగింది. పొగాకు బ్యార్నీలకు పోయినటువంటి అగ్రకులాల వారు మా దళితుల్ని చితకబాతడం జరిగింది. అన్యాయం ఇది. నగ్న సత్యంగా జరిగినటువంటి దాన్ని కూడా కేసులు కట్టడంలా ఎందుకు కట్టట్లేదు? ఏంది ఇంతేనా మాకు జరిగేటట్టు న్యాయం ఎస్సీ ఎస్టీలకి? కాబట్టి ఖచ్చితంగా ఉప్పలపాటి కోటేశ్వరరావు మీద ఎస్సీ ఎస్టీ కేసును బనాయించాలా, కలెక్టర్ గారు స్పందించాలా. ఈ యొక్క విభిన్న ప్రతిభావంతులు, ఇజ్రాలు, వయోవృద్ధుల యొక్క శాఖలో ఏం జరుగుతుంది, what is what? ఈ శాఖ మీద ఇన్ని మరి అన్ని మీడియాల్లో కూడా వస్తుంది, ఎందుకని వెంటనే స్పందించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాను. ఈ ఉప్పలపాటి కోటేశ్వరరావు మళ్ళా నిన్న వీళ్ళు ఈ కమిటీ తరపున ప్రెస్ మీట్ పెట్టుకుంటే వీళ్ళ దగ్గరికి వెళ్ళి మోటార్ సైకిల్ వేసుకుని రౌండ్ వేసి తిరుగుతున్నాడు అంటే ఈయనకేం పని? అంబేద్కర్ భవన్లో వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టుకుంటే వీళ్ళు అందరూ వికలాంగులే కదా, వికలాంగులు ఏం చేస్తారండి? వీళ్ళ మీదకు దౌర్జన్యానికి వెళ్ళిపోతున్నాడు ఆయన. ఇదేనా జరిగేది? మళ్ళా పోలీసులకు ఫిర్యాదు అయితే పోలీసులు పట్టించుకోరు.